అర్జునుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది?
అంటే ధర్మం వైపు ఉంటే ఎప్పుడైనా విజయం అయితే వస్తుంది. ఎన్ని కష్టాలు పడినా చివరిగా విజయం అయితే లభిస్తుంది.
భీష్ముడి తల్లిదండ్రుల పేర్లు?
ఆ, గంగా గంగాదేవి మళ్ళీ ఆ, దే ఆ, శాంత శాంతను శాంత
గంగాదేవి భీష్ముడికి పెట్టిన పేరు?
దేవవ్రత దేవవ్రత.
కురుక్షేత్రం యుద్ధం కోసం ఆ కృష్ణుడి దగ్గరికి అర్జునుడు, దుర్యోధనుడు వెళ్తారు కదా.
ఉమ్,
కృష్ణుడు అంటే కృష్ణుడిని అర్జునుడు కోరుకుంటాడు, దుర్యోధనుడు ఏం కోరుకుంటాడు?
ఉమ్. ఆ, యాదవ్ సైన్యాన్ని కోరుకుంటాడు.
నారాయణ సై.
నారాయణ సైన్యం అదే.
కృష్ణుడి చెల్లి పేరు?
సుభద్ర.
భీముడికి ద్రౌ ద్రౌపది కాకుండా ఇంకో భార్య?
ఆ, అదే గత చిక్కరు ఘటోత్కచుడు వాళ్ళ అమ్మ గారి పేరు గుర్తులేదండి.
హిడింబి.
హిడింబి హిడింబి హిడింబాసురుడి చెల్లి హిడింబి.
మహాభారతం నుంచి మనం నేర్చుకోవాల్సింది?
ఎప్పుడూ ధర్మం వైపే ఉండాలి. అధర్మం ఎంత బాగున్నా, ఎంత ఆ, చూడడానికి బాగున్నా సరే ధర్మం వైపే ఉంటే చివరికి విజయం లభిస్తుంది, గెలుపు లభిస్తుంది. దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడని తెలుస్తుంది.
అజ్ఞాతవాసంలో అర్జునుడు వేసుకున్న గెటప్ పేరు?
ఆ, అది అదేదో అంటారు కదండి, అది
బృహన్నల.
ఆ, బృహన్నల బృహన్నల.
భీష్ముడిని చంపే వరం ఎవరికుంది?
ఆ, అంబాకి ఉన్నట్టుంది తనే.
అంబ తర్వాత ఎవరిలా పుట్టింది?
ఆ, శిఖండి శిఖండిలా పుట్టింది.
శిఖండి. శిఖండిలా.
శిఖండి.
ఇచ్చంద మరణం ఉంది కదా భీష్ముడికి, ఆ వరం ఇచ్చింది?
భీష్ముడికి ఇచ్చింది. ఆ, వాళ్ళ నాన్నగారు అనుకుంటారు, శాంతను గారు.
శాంత. కృష్ణుడు అశ్వత్థామని ఎందుకు శపించాడా? ఏమని శపించాడు?
అంటే గర్భంలో ఉన్న స్- ఆ, శిశువుని చంపడానికి ప్రయత్నించాడని కృష్ణుడు అశ్వత్థామని శపిస్తాడు.
అశ్వత్థామని ఏమని శపిస్తాడు?
ఆ, కలియుగాంతం వరకు బతికే చావు ఉండదు, బత్ చిరంజీవిత్వం, మళ్ళీ దెబ్బ అదే అది ఉంటుంది అలా ఇష్యూ అది వచ్చేదాకా బతికే ఉంటారు.
చిరంజీవి. మళ్ళీ కలికి మళ్ళీ
కల్కికి సాయం చేసి తనకి అదే మోక్షం పొందుతారు.
సాయం. చాలా చాలా thank you.
Thank you.